Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, ఈరోజు ఐజ సంత అయితే జరుగుతుంది. ఇది వచ్చేసి ఐజ మండలం, జోగులాంబ గద్వాల డిస్టిక్లో అయితే ప్రతి గురువారం అయితే జరుగుతుంది. మరి ఈరోజు సంతలో రేట్లు ఎలా ఉన్నాయో కనుక్కుందాం. తమ్ముడు, ఇది ఎంత జత? ఇది జత అరవై. ఏవి అవి?
ఇది ముప్పై ఐదు.
ఒకటి ముప్పై ఐదు. జత
జతలేదు.
జత లేదా? ఎవరి నుండి వచ్చినాయి ఇవి?
ఏమాట?
రామట. ఎన్ని వచ్చినాయి
ఇవి ఐదు వచ్చి
మొత్తం? ఎన్ని తీసుకొచ్చినారు అటు నుండి?
ఐదు ఐదు ఆరు
అన్ని కోడలు.
కూరలు పన్నెండు మంది బాగా మొత్తం.
అదే ఎంతమంది ఉన్నాయి?
ఆరు మంది, ఆరు మంది.
ఆ? ఆరు మంది. ఎన్ని ఎన్ని కోడలు పట్టుకొచ్చినారు?
అరవై.
అరవై. పోయినాయా ఏమన్నా? ఆ రెండు ఒకటి పోయినాయా?
రెండు మంది.
చూసిన ఫ్రెండ్స్, వీళ్ళైతే మొత్తం ఆరు మంది అంట. వీళ్ళు వచ్చేసి అరవై కోడలు పట్టుకొచ్చినారంట. ఇంకా ఏం సేల్ కాలే అని చెప్తున్నారు. ఇవైతే పాల పాల కోడలు. Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, ఈరోజు సంత అయితే జరుగుతుంది. ఇది వచ్చేసి ఐజ మండలం, జోగులాంబ గద్వాల్ డిస్టిక్. ఇక్కడ ప్రతి గురువారం అయితే సంత అయితే జరుగుతుంది. చూస్తున్నారు కదా, ఇవైతే పాల పాల కోడలు, మరీ చిన్నగా ఉన్నాయి. ఎవరు అన్న కోడలు? ఎవరు ఇవి? రామట. ఎంత చెప్పినావనా? ఆ? జత యాభై. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇవైతే జత యాభైలు అయితే చెప్తున్నారు. కోడలు అయితే బాగున్నాయి, కాకపోతే ఇవి చిన్నవి.
రేటు చెప్పి కట్టేయి.
ఊగబోను
అంటే ఏడు వాళ్ళనే తిక్కలల్లా. లేవులే రెడీ, తూలు నీళ్ళు బాగా బాగానైతే లోటు ఇక్కడదే. ఓ రెడీ.
ఏమని ఇప్పుడు వాడిపించిన దానికి వచ్చినాను నాకేమో. నిద్రపోవాకు,
కాదు, ఓ మాట ఎట్లా? లేకపోతే ఇప్పుడు తీసుకు లేకపోతే
ఎంత చెప్పినాడన్నా?
ఇప్పుడు ఐదు వేలు అన్నావా?
ఐదు అయితే ఫైనల్.
ఇంకేం తక్కువ అనకూడదా? ఓ మాట అంటా అది నవ్వుతా.
అను నీ ధర్మం ఏం దాంట్లో ఏముంది?
మూడు వేలు
ఏ మళ్ళీ నువ్వు పెద్ద మంచి అట్టే పోతుంది.
రెండు వేలు మీరు అన్నారు.
వనా వనా పోయినా నువ్వు నాలుగన్నా ఇయ్యలేనా సార్?
నువ్వు రెండు వేలు అన్నాడట తినవాడా?
మీకు
ఆడ రెండు వేలు అన్నాడట. ఆడ ఏమి అవసరం లేదు.
ఏ ఊక పట్టుకోమా.
ఆ దుడ్డుకి ఎవరు ఇయ్యరు కూడా లే. ఏమంటే ఇంక నీకు నచ్చితే
ఏ మామ ఈ మంచి మస్తు రా మామ.
నువ్వు అటు చేస్తావు. ఊగినాకే పోయినాకే కుదరనుకుంటావా?
ఎంత చెప్పినారు బ్రో? ఎంత చెప్పినారు?
పోయినాకేం చేస్తావు నువ్వు?
వాళ్ళు యాభై ఐదు చెప్తున్నారు.
మీరు ఎంత కడుగుతారు?
యాభై అడిగినాం, యాభై రెండు అంటున్నాం.
యాభై రెండు అంటున్నారు.
మా దగ్గర మంచి యాభై రెండు అంటున్నాడు. యాభై అన్నాం, యాభై రెండు అంటున్నాడు.
తీసుకో. మీరైతే ఫైనల్ చెప్పు.
ఫైనల్ ఐదు అయితే ఇస్తా.
ఏయ్ లేదు, అట కాదురా, అట కాదురా.
నచ్చకుంటూ ఎక్కించేనాక అసలు
పాండి నా మాట
ఏ ఊక ఊక రాసి అవి వస్తాయి. ఎక్కడ పోతే ఎద్దులు సంత కదని పోతావా? నీ కొంచెం గిర్రా ఎందుకు పడుతుంది ఊక?
అంతకాదన్నీ తీసుకుంటున్నాడు రేప.
పర్లే పర్లే.
చూస్తున్నారు ఫ్రెండ్స్, వాళ్ళకైతే బేరం కుదరలేదు. రైతులు కూడా కొంచెం తక్కువనే ఉన్నారు ఈసారి. అప్పుడైతే కోడలు బాగుంటుండే.
అప్పుడు బాగుండే అప్పుడు.
అయినా అప్పుడు సంత బాగా జరుగుతున్నాయి. రెండు వారాలే
డొల్లకండి
కొంచెం డౌన్ అయింది. లేకుంటే అలా కోడలతో నిండిపోతుండే. అవి కూడా రామటమేనా?
అన్నీ రామటి
మొత్తం రామటమేమో.
ఇవి రామటి
ఇవి కూడానా? ఒకటే డిషన్లో వేసుకొస్తారేమో కదా ఇంకా ఆ పెద్ద డిషన్లోనా?
పెద్ద దేశం. ఈ ఐదు గిది అన్న గిబ్బడ దోశ గిబ్బడ దోశ
ఇంకా బండే
ఇవి ఐదు
ఈ ఐదేమో మొత్తం రామటం వచ్చిన వాళ్ళే కదా వీళ్ళు.
అంత రామటి
ఇంకా వాళ్ళే అలా ఎక్కువ ఈడ, వాళ్ళే ఎక్కువ ఈడ.
మా ఊరు
ఈ ఒక్క సంతకే పోతారా లేకుంటే ఇంకా సంతలు పోతారా?
అన్నిట్లకి.
ఎమ్నూరుకి ఇంకా ఇవాళ ఈడ అయిపోతే మళ్ళీ ఆడిపోతారు రేపు గూడూరుకా?
రేపు గూడూరు,
ఈడ ఈ కోడలు ఈడ పోకుండా మళ్ళీ గూడూరులో.
రేపు గూడూరు
కోదాడ సంత ఇప్పుడు శనివారం ఉంటుందా?
కోదాడ శనివారం,
ఇంకా రో అలా ఇంకా రోజు ఒక సంత ఉంటుందా మీకు?
రేపు గూడూరు కోదాడ వేస్తాం. రోజు మంగ సోమవారం మంగళవారం ఉండదు, మంగళవారం బుధవారం ఉండదు.
సోమవారం మంగ ఏమంట
రెండు రోజులు సెలవు.
ఇంకా గురువారం ఏడనేమో.
గురువారం ఉండదు.
కోడలు తక్కువ వస్తున్నాయి.
Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, ఈరోజు వచ్చేసి ఐజ సంత అయితే జరుగుతుంది. ఇది వచ్చేసి జోగులాంబ జిల్లా, గద్వాల్ డిస్టిక్, ఐజ మండలంలో అయితే ప్రతి గురువారం అయితే జరుగుతుంది. చూడండి, ఇక్కడ పాలపల్ల కోడలకైతే ఫేమస్ ఐజా. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ పాలపల్ల కోడలు. ఇవి వచ్చేసి కోదాడ, రామట అక్కడి నుంచి అయితే రావడం జరుగుతుంది. ఈరోజు దాదాపు రేట్లు అయితే అరవై ఐదు పైనే ఉన్నాయి జత. చూస్తున్నారు కదా, కోడల్ని అయితే చూడండి, బాగున్నాయి. ఇక్కడ చూసుకున్నట్టయితే అన్ని పాలపల్ల కోడలే ఉంటాయి. Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, ఈరోజు వచ్చేసి ఐజ సంత అయితే జరుగుతుంది. ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల్ డిస్టిక్, ఐజ మండలంలో అయితే జరుగుతుంది. చూస్తున్నారు కదా, ఇవైతే బేరం ఆడుతున్నారు.
ముప్పై రెండు చెప్పినా.
ఊ కట్టేయి.
రైతు తలుచుకుంటాడు, నిన్ను తలుచుకుంటాడు. ఆ మంచిది కాదు. ఈ బాగా ఇచ్చినా లేదా ఆ కూసి పిల్లలు చూడదా మేత
కట్టే కట్టే. ఆ పుష్కలు నేత లెక్క నా మాట పని ఊ తాళనా కాని
ఏడు కాదురుకుంటావా? ఏడు కాదురుకుంటావు?
అక్కడ పొమ్మంటే మీకు అవి ఒక్క ఇది మరి.
ఏడదో ఇలా ఏం తెలుస్తుందో ఏం లేదు. సీజన్ లేదా కానీ ఇరవై ఐదు వేలు నువ్వే పోసి పడగొట్టుకుంటూ కొట్టుకుంటుంది.
వెయ్యి రూపాయలు, వెయ్యి రూపాయలు.
అదొకటే.
దుడ్డు ఎక్కడ పోతాయి? పది రూపాయలు లోటు కాదా?
ఊకుని పట్టకూడదు నేను చెప్తా కానీ దాని గురించి కనపడదు.
చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇవైతే అరవై ఒకటికి చెప్తున్నారు, అరవై ఒక వేలు చెప్తున్నారు.
కాలు మోపులు చక్కగా కాలు మోపులు లేవు అంటావు కదా నీకు. పోయి అలా పోయి సరిపోతున్నావు నీకు.
చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇవైతే యాభై ఐదు వేలకైతే తీసుకున్నారు.